దీంట్లో నుంచి మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, సమ ఒక తర్కం వచ్చింది, వివాదం వచ్చింది. పౌలు బర్నబా గారు మారు మనసు పొందితే రక్షణ వచ్చింది అన్నారు. వాళ్ళేమో సున్నతి పొందితేనే రక్షణ వచ్చింది అన్నారు. తర్కము తెగక వీళ్ళు యెరూషలేములో ఉన్న పెద్దల దగ్గరకు వచ్చారు. నేను చెప్పేది అర్థమవుతుందంటారా? పర్లేదా? యెరూషలేము వచ్చారు. యెరూషలేము వచ్చిన తర్వాత ఇక అందరూ కూర్చున్నారు. ఏంట్రా మీ సమస్య అంటే, అయ్యా మా సమస్య ఇది అని అందరూ చెప్పారు. చెప్పిన తర్వాత ఎవరు మాట్లాడారో తెలుసా? పేతురు గారు నించుని మాట్లాడుతున్నాడు. బాయ్, సమస్య ఏంటి? ఇది, ఇదిగో సమాధానం చెప్తున్నాను వినండి అని పేతురు గారు మాట్లాడుతూ ఉంటారు. ఆరో వచనం, అప్పుడు అపోస్తలులు పెద్దలను ఈ సంగతిని గూర్చి ఆలోచించుటకు కూడి వచ్చిరి. బహుతర్కము జరిగిన తరువాత పేతురు లేచి అత అతనితో వారితో ఇట్లనెను. పేతురు గారు మాట్లాడుతున్నారు. వచ్చిన వాళ్ళలో పౌలు బర్నబా ధర్మశాస్త్రము ఎరిగిన వారు, ఆ వివాదము లేపిన వారు చదువుకున్నవారు, వాళ్ళందరూ కూడా ధర్మశాస్త్రం చదువుకున్న వాళ్ళు, కొద్ది గొప్ప చదువు ఉన్నోళ్ళు. ఈ పేతురు గారి పరిస్థితి ఏంటి? చదువుకున్నాడా పేతురు గారు? చేపలు పట్టేవాడు కాదు, జాలరి కదా. నా డౌట్ ఏంటంటే, ధర్మశాస్త్రాన్ని చక్కగా చదువుకొని ఎంతో కొంత చదువు ఉండి వాళ్ళకే తెగని ఒక సమస్యని చదువు లేని థమ్సప్ బ్యాచ్ అయిన పేతురు గారు సమాధానం చెబుతున్నాడు. ఇది ఎట్లా ఉంటుంది? చదువుకున్నోడికి చదువుకున్నోడు చెబితే బాగుంటుంది, చదువు లేనోడికి చదువుకున్నోడు చెబితే బాగుంటుంది. ఇద్దరు చదువుకున్నోడికి సమస్య వస్తే చదువు లేనోడు. కానీ ఏం జరిగిందంటే, పేతురు గారు లేచి మాట్లాడిన తర్వాత అందరూ కామైపోయారు. రైట్, మన వివాదం తెగింది, ఈ సమాధానం బాగుంది అని సమాధానపడ్డారు వాళ్ళందరూ. చదువుకున్నోడికి సమస్య వస్తే చదువుకు చదువు లేనోడు చెబుతున్నాడు సమాధానం. ఆ సమాధానం చెప్పినప్పుడు యాక్సెప్ట్ చేశారు వాళ్ళు. కారణం ఏంటో చెప్తారా? సమాధానం ఏంటో తెలుసా? వీళ్ళందరూ పుస్తకాలు చదివారు, పేతురు గారు యేసయ్యని చదివాడు. మూడున్నర సంవత్సరాలు యేసయ్య చేసిన బోధలు చక్కగా విన్నాడు. విని ఆయన బోధలను అర్థం చేసుకొని ఆ బోధల ప్రకారం ఆయన సేవ చేస్తూ వెళ్ళినప్పుడు జరిగిత జరిగిన అద్భుతాలను బట్టి సమాధానం ఇచ్చాడు. కొర్నేలి ఇంట్లో జరిగిన అద్భుతాన్నే సమాధానంగా చెప్పాడు పేతురు గారు. దేవుని స్తోత్రం. వీళ్ళందరూ పుస్తకాలు చదివారు, కానీ ఈయన యేసయ్యని చదివాడు. మూడున్నరేళ్ళు పక్కన తిరిగాడు కదా, ఆయన చెప్పే ప్రతి బోధ చాలా జాగ్రత్తగా విన్నాడు. చదువుకున్న వారి సహితము తెగని వివాదము ఎవరు తీర్చారంటే శ్రద్ధగా బోధ విన్నవాడే.
ఇక్కడ మీకు చెప్పే సూత్రం ఏంటంటే, మీరు బైబుల్ చదువుకున్నా కూడా అంత జ్ఞానం రాదు, కానీ కొద్ది గొప్ప వచ్చిద్ది. కానీ అది అర్థం అవ్వాలన్నా, అసలు వాక్యము తెలియాలన్నా చెప్పే వాక్యం శ్రద్ధగా వినాలి. సేవకుడు చెప్పే వాక్యాన్ని శ్రద్ధగా విని దాన్ని నెమరు వేసుకొని దాన్ని జ్ఞాపకం ఉంచుకొని దాన్ని ధ్యానిస్తూ ఉంటే మనకు బాగా. మీకు సూత్రం చెప్పనా, ఎగ్జామ్స్ వస్తాయి, ఎవడు పుస్తకాలు ముందేసుకొని కూర్చుంటారు. దానికంటే ఈజీ వే చెప్పనా, ఒకడు నించొని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే చెప్పేవాడికి అర్థమైద్ది, వినేవాళ్ళకు కూడా అర్థమైంది. ఎప్పుడైనా చూసారట్టగా? నేను అలాగే చేసేవాడిని. మా టీం అంతా స్టడీ వరకు కూర్చునేవాళ్ళం, నేను నించునేవాడిని, లెసన్ చదువుతూ ఉండేవాడిని, అందరికీ వివరంగా అర్థమయ్యేది. చదువుకునే దానికన్నా వివరించినప్పుడే, వినేటప్పుడే బాగా అర్థమవుతుంది. పేతురు గారి రహస్యం ఏంటంటే చెప్పే బోధ శ్రద్ధగా విన్నాడు, దాన్ని అమలు పరిచాడు, దాన్ని చేశాడు. పరిశుద్ధాత్మ సహాయముతో యేసు ఏదైతే చెప్పాడో అదే చేశాడు. ఆది అపోస్తలుల బోధ అంటే పెద్ద మర్మమేం కాదు, యేసయ్య ఏం చెప్పాడో దాన్ని చెప్పటమే, అదే అపోస్తలుల బోధ. ఒక్కసారి వాళ్ళకి అప్పగించబడింది బోధ, దాన్ని వాళ్ళు బోధించుకుంటూ తిరిగారు. అదే అపోస్తలుల బోధ, దాంట్లో మర్మమేమి లేదు. యేసు ప్రభు ఏం చెప్పాడో అది చేయటమే, ఇంక వేరే దాంట్లో మర్మాలు మర్మరాలు వెళ్ళేవి దాంట్లో.